హాయ్ హలో నమస్తే, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జల్లలకైతే వల వేద్దాము. ఎందుకంటే జల్ల చేపలు ఇక్కడ ఎక్కినాయని ఇంతకుముందు సమాచారం వస్తే ఇక్కడికైతే వచ్చినమాట. ఇది దాదాపు 3-4 డేస్ అయింది వల చేపలు అయితే ఎక్కి. ఎందుకంటే కొత్త వాటర్కి కొత్తగా కాలువ ఇడిస్తే ఎక్కినాయి అనమాట. అయితే ఈ రోజు అయితే జల్లలు అయితే అట్లోటి ఇట్లోటి వస్తున్నాయి కానీ పెద్ద మొత్తంలో అయితే రావడం లేదు. మొన్న అయితే సంచులు సంచులే మోసినంట, అన్ని జల్లలు అయితే వచ్చినాయంట. ఈ నా వలగానే ఉంటే అసలు చుక్కలు చూపిద్దును. పండు జల్లలే అన్ని రకరకాల జల్లలు, పండు జల్ల, నారు జల్ల అన్ని రకరకాలు ఎక్కినాయి. అయినా సరే చేపలు అయితే మొత్తం ఇవే వస్తున్నాయి. ఇది యాక్చువల్గా జల్లల వల్లనే కాకపోతే మొత్తం ఈ చూడండి, మొత్తం ఈ జిలేబీలు, పాంప్లెట్లు, గురకలు అన్ని రకరకాల చేపలు అంటారు, ఆ పేర్లతోటి పిలుస్తారు వీటిని అయితే. చూడండి, ఇవి అయితే గురకలు అవి ఇవి అంటారు, పాంప్లెట్స్ అంటారు, అన్ని రకరకాల. చూడండి మొత్తం ఎన్నోటి వచ్చినా ఆల్రెడీ ఒక ట్రిప్ కింద గుమ్మరించిన మళ్ళీ వస్తూనే ఉన్నాయి చేపలు, మస్తు వస్తున్నాయి. చూడండి ఎన్ని చేపలు వచ్చినా, పుట్లు పుట్లు వస్తున్నాయి చేపలు చలవున. మొత్తం ఈ వాటర్ అయితే కాలువ వాటర్ బాగా పోతున్నాయి, ఎక్కువనే పోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా అయితే. ఇవన్నీ దులిపేస్తా, ఒక చేప కూడా పనికిరాదు. మినిమం ఒక పావు కిలోనైనా ఉంటే బాగుంటుంది తినడానికి, కానీ మరి చేపలు పావు కిలో చేప ఒక్కటి కూడా పడలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.